హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఎంతో టేస్టీగా చిన్నపిల్లలకి ఈజీగా అయిపోయే snack recipe sweet corn cheese అది ఎలా రెడీ చేయాలో ఇప్పుడు చూద్దాం. అందులో నేను ఒక బటర్ తీసుకున్నాను. అందులో హాఫ్ స్పూన్ బటర్ వేసుకుని బటర్ అంతా కరిగిన తర్వాత స్వీట్ కార్న్ ఒలిచి పెట్టుకున్నాం కదండి, అది మనం వేసుకోవాలి. బటర్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకుని అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలి. వేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన బటర్ వేసుకుని అలాగే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్స్ మైదా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన కాచి పెట్టుకున్న పాలును ఉండలు లేకుండా విస్కర్ సహాయంతో అన్నా దేనితో అన్నా మనకి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అలాగే పెప్పర్ పౌడర్ వేసుకుని ముందుగా మనం రెడీ చేసుకున్న స్వీట్ కార్న్ ఉన్నాయి కదండి, అవి వేసుకుని పైన చీజ్ వేసుకోవడమే అంతే. చాలా టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ చీజ్ రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.